హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మెయిన్ వీడియో నేను కంప్యూటర్ వర్క్స్ మీద చూపిస్తున్నానండి. ఇది ఏంటంటే ఇదేమో నేను వేయించిన కంప్యూటర్ వర్క్, ఇదేమో రెడీమేడ్ కంప్యూటర్ వర్క్ అనమాట. సో యాక్చువల్లీ ఇక్కడ బ్లౌజ్ పీస్ కట్ చేయించేసాను కాబట్టి పీస్ అయితే ఇలా ఉంది. నార్మల్గా అయితే మొత్తం ఒక పీస్ లాగానే వస్తుంది మనకి. అంటే నేను యూట్యూబ్లో నుంచి చూసి బుక్ చేసుకున్నాను. సో వర్క్ ఎలా వచ్చింది ఏంటంటే నేను మీకు ఇక్కడ పక్కన స్క్రీన్ పైన అయితే చూపిస్తానండి.
ఇదండి నేను రెడీమేడ్లో బుక్ చేసుకున్న వర్క్ అనమాట. చూస్తున్నారు కదా. సో నిజం చెప్పాలంటే ఆ రేట్కి అయితే చాలా వర్త్ అండి, చాలా బాగుంది. ఇది ఎంత లెంత్ వచ్చింది ఏంటో కూడా చెప్తాను. అంటే మాక్సిమం ఎంతమందికి, అంటే ప్రతి ఒక్క బాడీ సైజ్కి సరిపోతుందా లేదనేది మీకు ఇందులో చూపిస్తాను. అండ్ ఇక్కడ మిడిల్లో చూస్తున్నారు కదా, ఇక్కడ గ్యాప్ కూడా బాగా వచ్చిందండి. ఆల్మోస్ట్ సెవెన్ అండ్ హాఫ్ వచ్చిందనమాట. పైన వచ్చేసి సిక్స్ ఇంచెస్ విడ్త్ వచ్చింది. అంటే దీనివల్ల ఏంటంటే వెనకాల బ్రాడ్ నెక్స్ ఇష్టపడే వాళ్ళకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అలాగే ఇక్కడ రెడీ లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉందండి. అంటే మనం కావాలంటే తగ్గించుకోవచ్చు, అలానే కావాలంటే ఇంత ఫిఫ్టీన్ వరకు కూడా మాక్సిమం పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఫ్రంట్ నెక్ కూడా కొంచెం ఎక్కువే ఇచ్చారు. ఇక్కడ ఎయిట్ వరకు వస్తుందండి. అంటే ఎయిట్ ఇంచెస్ డీప్ మాక్సిమం వెయ్యరు, సెవెన్ వరకు వేస్తారు. సో అలాంటి వాళ్ళకి కూడా సెట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే పైన ఎక్స్ట్రా ఉంటే మనం కట్ చేసేసుకోవచ్చు వర్క్. కానీ ఇక్కడ హ్యాండ్ లెంత్ ఒకటి నాకు కొంచెం తక్కువ అనిపించిందండి. ఇక్కడ ఓన్లీ మనకి నైన్ ఇంచెస్ రెడీ వస్తుందన్నమాట. కొంచెం పెట్టుకుంటే ఏంటంటే, అంటే టెన్ ఇంచెస్ లెవెన్ ఇంచెస్ ఉన్న వాళ్ళకి ఏంటంటే పైన కొంచెం ప్లెయిన్ లాగా వస్తుందన్నమాట. సో అదొక్కడే నాకు కొంచెం ఇక్కడ ఇది అనిపించింది. మిగిలినంతా వర్క్ అంతా కూడా చాలా సూపర్ అండి. క్లాత్ కూడా మీటర్ అండ్ బాగా వచ్చిందనమాట. సో చాలా పెద్దగా ఇచ్చారు, చాలా బాగుంది. అయితే దీనికి మనం వేయించుకునే వర్క్ డిఫరెన్స్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. మనం ఎప్పుడు రెడీమేడ్ కొనుక్కోవాలి, ఎప్పుడు వర్క్ వేయించుకోవాలి అనేది మీకు ఈ వీడియో చూస్తే చాలా క్లియర్గా అర్థమైపోతుందండి.
సో ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. సో సేమ్ ఫ్రంట్కి లాగా వచ్చింది అండ్ హ్యాండ్స్ కూడా డిజైన్ అయితే ఇలా మిడిల్లో లీవ్స్ లాగా వచ్చాయండి. బాగుంది వర్క్. అయితే ఇప్పుడు ఇది వచ్చేసేమో నాకు ఇక్కడ విత్ కొరియర్ చార్జెస్ కలిపి సిక్స్ హండ్రెడ్కి పడిందండి. అండ్ ఇది వచ్చేసి మాత్రం ఇది నేను చేయించిన వర్క్ అనమాట. ఇది నేను కంప్యూటర్ వర్క్ చేయించాను మా కస్టమర్ కోసం అనమాట. సో నార్మల్గా ఏంటంటే దానికి దీనికి రేట్స్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే ఇది మనం సపరేట్గా చేయిస్తాం కదా. అయితే ఏది బెస్ట్ అని అంటే ఇప్పుడు ఎలాంటి టైంలో మనం రెడీమేడ్ చూస్ చేసుకోవచ్చు, ఎలాంటి టైంలో ఇవి చేయించాలి అనేది చెప్తానండి. అండ్ డిఫరెన్స్ అంటే వర్క్లో వచ్చేసి మేజర్ డిఫరెన్స్ అంటే నాకైతే పెద్దగా ఏమి అనిపించలేదు. ఒకటి ఏంటంటే ఇందులో వచ్చేసి మనకి సీక్వెన్స్ వస్తుందండి. ఇదంతా ఇట్లా కుందన్స్ ఇవన్నీ పెడతారు కదా, ఇది ఒక డిఫరెన్స్ ఉంది. మనకి ఇది వేయించడం అంటే సేమ్ మనము బయట వేయిస్తాం కదా కంప్యూటర్ వర్క్ స్పెషల్గా చేయించుకొని కస్టమైజ్ చేయించిన వర్క్స్ అనమాట. ఇదంతా ఇలా వస్తుంది. అండ్ నెక్ కూడా మనకి ఎంత కావాలో అంతలో పెట్టుకోవచ్చు. హ్యాండ్ లెంత్ కూడా మనకి ఎంత అవసరం అంటే అంత పెట్టుకోవచ్చు అనమాట. సో కస్టమైజ్ చేయించడం వల్ల ఇవన్నీ బెనిఫిట్స్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇలా యాక్చువల్గా బ్లౌజ్ పీస్కి అయితే ఇక్కడ ఒక చిన్న మార్క్ అయితే అంటుకుంది, కటింగ్లో అయితే వెళ్ళిపోతుంది, సో ప్రాబ్లం లేదు. ఇది అనమాట, ఇదంతా వేయించామన్నమాట. సో ఇది ఏంటంటే పర్ఫెక్ట్ చీర కలర్తోనండి. అంటే మనము కస్టమైజ్ చేయించుకుంటే ఏంటి, మనకి ఎగ్జాక్ట్ కలర్ కాంబినేషన్ అనేది దొరుకుతుంది అనమాట. వాళ్ళు కంపల్సరీ చీర తీసుకెళ్ళి దానికి తగ్గ దారాలు అవి కొంటారు కాబట్టి వాళ్ళకి కొంచెం పని అయితే ఉంటుంది. ప్లస్ ఇంకోటి దారాలు కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది అంటే, ఎందుకంటే నా దగ్గర అయితే కంప్యూటర్ మెషిన్ లేదండి, కానీ నేను వేయించేట ఆవిడ చెప్తారనమాట. అలాగే నేను యూట్యూబ్లో కూడా కంప్యూటర్ వీడియోస్ అవి చూస్తూ ఉంటాను అనమాట. మోస్ట్లీ నాకు అందులో భాగ్యదర్శి వసపెట్ట అని ఉంటారు కదా, ఆ ఛానల్ వాళ్ళకి చాలా బాగా ఇష్టం అండి. ఎందుకంటే తనైతే ఎప్పుడూ ఏదైనా ఒక కొత్త డిజైన్ క్రియేట్ చేయాలని చూస్తూ ఉంటారనమాట. సో నేను తన వీడియోస్ చూసినప్పుడు కంపల్సరీ అవి నేను వర్క్ వేయించే వాళ్ళ దగ్గరికి అయితే షేర్ చేస్తాను. అవి తను బార్డర్స్, ఈవెన్ శారీలో వచ్చిన బార్డర్స్ ఉంటాయి కదా, వాటిని పెట్టి కూడా మళ్ళీ దాన్ని అంటే కనబడకుండా ఆ వర్క్ లోనే వచ్చినట్టుగా డిజైన్ చేస్తారు. సో నాకైతే అవి బాగా నచ్చుతుంది అనమాట. సో మొన్న రీసెంట్ గా ఒక వీడియో చూస్తే తను కూడా ఈ వీడియో మీద అంటే దీని మీద చెప్పారనమాట. ఏంటి అంటే రెడీమేడ్ వేస్తుంటే తనకు చాలా కమెంట్స్ వస్తున్నాయంట, ఇలాగా రెడీమేడ్ వర్క్స్ చాలా తక్కువలో అమ్మేస్తున్నారు కాబట్టి అంటే ఇబ్బంది అయిపోతుంది, మెషిన్స్ కొనుక్కునే వాళ్ళ పరిస్థితి ఏంటి అనేసి అని. అండ్ నేను ఏ ఛానల్ అయితే కొనుక్కున్నానో వాటి కింద కూడా కమెంట్స్ ఉన్నాయండి, ఏంటంటే మీరు తక్కువకి అమ్మేస్తుంటే మేము ఎట్లా బిజినెస్ చేసుకోవాలి అనేసి. సో అవన్నీ కూడా చూసాను. ఫైనల్గా అయితే ఇంకా అసలు అలాంటి కమెంట్స్ వల్ల ఏంటి అంటే మనకి వర్క్ బాగుంటుందని ఒక నమ్మకం అయితే వస్తుంది. కాబట్టి నేను అందులో అయితే ఒక బ్లౌజ్ పీస్ అయితే బుక్ చేసుకున్నానండి. చాలా బాగుంది వర్క్. ఇది నేను చెప్పాను కదా అండి, వర్క్ చూసారు కదా. ఇదైతే నేను యాక్చువల్ కట్ చేశాను, ఇది మొత్తం నెక్ ఇప్పుడు కుట్టించాలి, కుట్టించలేదు. కుట్టించిన తర్వాత చూపిద్దాం అనుకున్నాను కానీ ఇంకా టైం పడుతుంది కదా, సో ఫస్ట్ ఇది చెప్దాము, ఎందుకంటే నాకు మళ్ళీ వేరే బ్లౌజ్ అవి వర్క్ చేయి అంటే ఇంకా కుట్టించాలన్నమాట అవి కూడా. సో ఇవి ఉన్నాయి కదా చూడు, మొత్తం నీట్ వర్క్ అనమాట. ఇక్కడ మన కుందన్స్ కావాలనుకుంటే మనం పేస్ట్ చేసుకోవచ్చు, అవి ఈజీగా దొరికిపోతాయి అవి. కానీ ఇది ఒక ఎక్స్ట్రా వర్క్ అనుకోండి. కాకపోతే డైరెక్ట్గా కూడా విత్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో నాకైతే చాలా బెస్ట్ వర్క్ అని చెప్తానండి. ఎంత బాగా వచ్చింది అంటే నేను బయట వేయిస్తాను కాబట్టి ఆ ఆ ప్రైజెస్ నాకు తెలుసు కాబట్టి దాని ప్రకారం చూసుకుంటే మాత్రం ఇది చాలా బెస్ట్. అయితే ఇందులో మెయిన్ వచ్చేసి ఏంటంటే నాకు ఇక్కడ ఎక్కడ డిఫరెన్స్ అనిపిస్తుంది అంటే హ్యాండ్ లెంత్ అండి. ఇప్పుడు మన హ్యాండ్ లెంత్ వచ్చేసి మాక్సిమం నైన్ హాఫ్ ఏదో ఉందన్నమాట, అంతే వచ్చింది. కానీ మోస్ట్లీ కొంతమందికి టెన్ హాఫ్ లెవెన్ హాఫ్ ఇక్కడ వరకు వస్తుంది కొంతమందికి. సో అప్పుడు వర్క్ పైకి అయిపోతే లుక్ బాగుండదు, అది ఒక్కటి డిఫెక్ట్ అనిపించిందండి నాకు దీంట్లో. మిగిలినంత క్లాత్ కూడా చాలా సూపర్ క్వాలిటీ అండి, క్లాత్ కూడా మీటర్ ఇన్ బాగుందన్నమాట. సో ఇది వచ్చేసి ఏంటంటే నాకు విత్ కొరియర్ చార్జెస్ కలిపి సిక్స్ హండ్రెడ్ పడింది. కానీ నేను బుక్ చేసిన టూ డేస్కే మళ్ళీ వాళ్ళ ఆఫర్ అనేది పెట్టారనమాట. అది కూడా కొరియర్ చార్జెస్ లేకుండానే ఫైవ్ ఫిఫ్టీకే వాళ్ళ వర్క్తో సహా ఇచ్చేస్తున్నారు మొత్తంగా. సో అదొకటి నాకు బాగా నచ్చింది. అండ్ వాళ్ళ రెస్పాన్స్ కూడా నాకు బాగా అనిపించిందండి. ప్రతిదీ కూడా మనం అడగగానే వెంటనే రిప్లై ఇవ్వడము, మరి అంటే లాగ్ చేయడం కూడా కాకుండా వెంట వెంటనే రిప్లైస్ కూడా వచ్చాయన్నమాట. సో నాకు అదొకటి బాగా నచ్చింది. అండ్ ఫైనల్గా వచ్చేసి నేను ఇంకో వర్క్ కూడా చూపిస్తున్నానండి. ఇది కూడా నేను సపరేట్గానే వేయించాను ఇది. సో ఇదంతా మిర్రర్ ఫినిష్ అనమాట. ఇది కూడా ఇట్లానే సేమ్ కలర్ కాంబినేషన్ మనకి శారీస్లో కావాలి అంటే చేసుకోవచ్చు. అయితే ఇది వచ్చేసి ఏంటంటే నేను ముందే ఇచ్చానండి కుట్టడానికి. ఇది యాక్చువల్గా సపరేట్గా కస్టమర్ ఏమన్నారంటే అన్నిటి మీద మ్యాచింగ్ అయ్యేటట్టుగా కావాలని అన్నారనమాట. సో నాకు ఒకవేళ నేను ఫస్ట్ కనుక నేను తన వీడియో చూసుంటే, అంటే కంప్యూటర్ వర్క్ వీడియోస్ కనుక చూసుంటే సేల్ చేసే వాళ్ళ దగ్గర నేను ఇది చేయించేదాన్ని కాదు, ఎందుకంటే చేయించినప్పుడు వర్క్ కొంచెం ఎక్కువనే అవుతుంది కాస్ట్. సో ఇప్పుడు ఇదే నేను రెడీ అంటే ఇప్పుడు కస్టమర్ ఏమన్నారంటే అన్నిటి మీద యూజ్ అయ్యేటట్టు కావాలి అని అన్నారనమాట. సో అందుకనేసి నేను వాళ్ళకి చెప్తే వాళ్ళైతే ఇలా అన్ని కాంబినేషన్స్ ఇచ్చారు, సిల్వర్, మస్టర్డ్, గ్రీన్, మెరూన్, అంటే ఏ చీర మీదకైనా సెట్ అయిపోతుంది అన్నట్టుగా అయితే ఇచ్చారండి. సో ఇలాంటప్పుడు మనం రెడీమేడ్కి అయితే చూస్ చేసుకోవచ్చు, అంటే అన్నిటికీ మ్యాచ్ అయ్యేటట్టు కావాలి అన్నప్పుడు రెడీమేడ్ చూస్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను తీసుకున్న శారీకి యాక్చువల్గా నేను బ్లౌజ్ పీస్ వచ్చేసి ఎందుకు తీసుకున్నాను అని అంటే నాకు ఒక శారీ ఉందండి, శారీ స్టోరీ కూడా ఉంది, అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆ శారీకి మీద కావాలి అని చెప్పేసి మ్యాచింగ్ సెంటర్లో మనకి మామూలుగా బ్లౌజ్ పీసే దొరుకుతాయి కదా, అది తెచ్చుకుందామని డిసైడ్ అయ్యాను ఆ చీర మీదకి అన్నట్టుగా. సో అప్పుడు నాకు అనుకోకుండా నార్మల్గా ర్యాండమ్గా ఉన్న వీడియోస్ చూసేటప్పుడు నాకు ఈ వీడియో అయితే కనిపించింది అనమాట. సో ఓకే మనం అదే కొనే కంటే ఇది కొంటే బెటర్ కదా అనిపించింది. ఇంకా అసలు మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు కూడా బ్లౌజెస్ ఉన్నాయండి. నాకైతే ఇది బెటర్ అనిపించింది ఆ శారీకి అన్నట్టు. శారీలో కూడా ఏంటంటే అన్ని కలర్స్ ఉన్నాయి, పింక్, బ్లూ, సిల్వర్ కలర్ వచ్చింది అనమాట. సో సిల్వర్లో దొరకలేదు కానీ వైట్లో దొరికింది కదా, సో అట్లా అన్నట్టుగా ఇది బుక్ చేశాను. అండ్ ఇంకోటి ఇదే బ్లౌజ్ మీదకి నేను ఈవెన్ ప్లెయిన్ శారీస్ ఏమైనా మ్యాచ్ చేసినా కూడా చాలా సూపర్ లుక్ అయితే ఉంటుందండి. సో మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎవరికైనా కానీ వర్క్ కనుక అంటే ఇప్పుడు ఇలాంటివి తక్కువలో వచ్చేసినాయని చెప్పి భయపడడానికి అయితే ఏమీ లేదండి. ఎందుకంటే ఇలాంటివి నిజం చెప్పాలంటే ఎక్కువ అయితే ఎవరు కొనరు. మోస్ట్లీ ఏంటంటే మాక్సిమం ఒక టూ త్రీ శారీస్ మీదకి ఇట్లా అన్నిటికీ మ్యాచ్ అయ్యేటట్టు అనుకుంటారు, కానీ ప్రతి ఒక్క చీరకు అదే కొంటారని కాదు కదా. కంపల్సరీ వర్క్ చేయించాలి అని అనుకుంటే ఎప్పుడు చేయిస్తాము, శారీ కనుక కాస్ట్లీ ఉంటుంది అంటే ఒకవేళ two thousand three thousand rupees sari ఉంది అని అంటే అంతకంటే ఎక్కువ రేట్స్ ఉన్నా సరే అప్పుడు వర్క్ చేయించడానికి చూస్తాం. కానీ ఒకవేళ చీరనే మనకు ఒక ఐదు ఆరు వందలు ఉందనుకోండి, అప్పుడు ఒక వెయ్యి రూపాయలు పెట్టి వర్క్ చేయించాలని అనుకోం కదా. సో అలాంటప్పుడు ఈ రెడీమేడ్ వర్క్స్ అనేది వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అంతేకాని అంతకంటే ప్రతిదానికి ఇదే వర్క్ తీసుకుంటామని కూడా కాదు కదా. సో నన్ను నా ఉద్దేశంలో అయితే దొరికేటివి కూడా బెస్ట్, అండ్ అలాగే కంప్యూటర్ వర్క్స్ డిజైన్ చేయించుకోవడం కూడా బెస్ట్. ఒక డిఫరెంట్ కాన్ఫిడెన్స్ ఉంటుంది మనం చేయించుకున్నామంటే, ఎందుకంటే ఖచ్చితంగా అది ఆ కలర్ కాంబినేషన్లో వచ్చింది కాబట్టి ఖచ్చితంగా అది కాస్ట్లీ అని చూసే వాళ్ళకి కూడా అర్థమైపోతుంది. ఇలాగా నార్మల్గా వేసామనుకోండి, ఇది నార్మల్ శారీకి వేసామనుకోండి, అప్పుడు కూడా లుక్ అనేది బాగుంటుంది. ఇది రెడీమేడ్ వర్క్స్ అనమాట. ఎందుకు మనం వేసుకున్నప్పుడు డిజైన్ బాగా కనిపిస్తుంది, ప్లస్ అది నార్మల్ శారీకి ఎంత బాగా మ్యాచ్ అయింది కదా అని అనిపిస్తుంది అనమాట. అలాంటప్పుడు ఈ six hundred seven hundred rupees కూడా వర్క్ కూడా వర్తే అండి. సో ఆ విధంగా నాకైతే రెండు కూడా బాగా నచ్చాయి. సో ఇది కూడా ఇంకోటండి. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మొత్తం పట్టు శారీ అనమాట, ప్యూర్ పట్టుది ఇది. సో ఇక్కడ వచ్చేసి మొత్తం లైట్ కలర్ శారీ అనమాట, టిష్యూ పట్టు అండి. సో ఇది వచ్చేసి ఈ టిష్యూ పట్టు మొత్తం లైట్ కలర్ అనమాట. వర్క్ వేసే వాళ్ళు ఏం చేశారు అని అంటే ఇలాగ మొత్తం ఇక్కడ లైట్ కలర్ ఇచ్చారు చూసారా. ఇదే కలర్ ఇక్కడ పూలకి ఇస్తే బాగుంటది అని చెప్పేసి, అంటే అసలు మొత్తం ఇంకా సిల్వర్ అది మిక్స్ అయిపోతుంది కాబట్టి ఇక్కడ తన కలర్ ఇచ్చి ఇది మొత్తం డార్క్ కలర్ తోని చేశారండి వర్క్. చూస్తున్నారు కదా, ఇది ఈ క్లాత్ వచ్చేసి మొత్తం ప్యూర్ పట్టు అండి. సో ఇప్పుడు ఇక్కడ హ్యాండ్స్ మొత్తం ఇలాగ బార్డర్ వచ్చింది. సో కస్టమర్ ఏమన్నారంటే దీనిపైన ఇక్కడ దీనిపైన ఏమైనా బూటీస్ వస్తే వేయించమన్నారు. సో నేను కంప్యూటర్ వర్క్ వేసి తనకు చెప్తే తను వేసిస్తా అని చెప్పారనమాట. ఇక్కడ మధ్యలో ఏంటంటే ఇట్లా వచ్చినప్పుడు మనం ఇంకా ఇవి అంటే ఇప్పుడు మన ప్యూర్ పట్టు కదా, దీని మీద నార్మల్ వేసి సెట్ కావు కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వర్క్ చేయించుకుంటేనే బెస్ట్. అది కూడా దీని మీద మగ్గం వర్క్ సూట్ కాదండి మళ్ళీ, ఎందుకంటే ప్యూర్ పట్టు కాబట్టి పిగిలికపోతుంది. కంప్యూటర్ వర్క్ వల్ల మనకు ఆ ఇబ్బంది అయితే ఉండదు కాబట్టి వీటి మీద చేయించుకోవచ్చు. అండ్ ఇలాగే బార్డర్ కొంతమంది ఇలాగే పెట్టేసుకుంటారు, కింద పైపింగ్ ఇచ్చేయమంటారు. నేనేం చేశానంటే కింద ఒక లైన్ ఇవ్వమని అయితే చెప్పాను. సో తను ఫస్ట్ కనబడదని ఇవ్వనన్నారు, మళ్ళీ చెప్తే వేయిస్తా అని చెప్పారనమాట. సో ఇలా ఉంటుందండి మొత్తంగా. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట. సో అందుకని ఇక్కడ స్ట్రైట్ కట్ నెక్ అయితే ఇప్పించాను ఇలాగా. సో వర్క్ చూసారు కదా ఎంత బాగుందో. అండ్ ఇది కూడా వచ్చేసి మనకి ఏంటంటే ఎగ్జాక్ట్ కలర్స్ దీంట్లో వస్తాయి అనమాట. కంప్యూటర్ వర్క్ డైరెక్ట్ గా వేయించుకుంటే ఏంటంటే ఎగ్జాక్ట్ శారీ కలర్ థ్రెడ్సే వాళ్ళు మనకి పర్ఫెక్ట్ గా చూసి వేస్తారు కాబట్టి అలాంటప్పుడు ఇది బెస్ట్ అండి. రెడీమేడ్ వచ్చేసి ఏంటంటే ర్యాండమ్ గా నార్మల్ శారీస్ అయినా సరే రెడీమేడ్ యూస్ చేసుకోవచ్చు. లేదా మన పాత పట్టు చీరలు ఉంటాయి కదా, వాటి మీద కూడా కొంతమంది ఇప్పుడు ట్రై చేస్తున్నారు. నన్ను అడిగితే అది కూడా బెటరే అంటానండి. సో ప్రతిదీ మనం రెడీమేడ్ లో కొంటామని కాదు, ప్రతిదీ వేయిస్తామని కూడా కాదు. సో దానికి తగ్గ ప్రైస్ కి మనం చేయించుకోగలము అన్న నమ్మకం అయితే ఉందండి. మోస్ట్లీ నేను విన్నది ఏంటంటే వీళ్ళకి థ్రెడ్స్ అనేవి చాలా కాస్ట్లీ పడతాయంట. కాబట్టి కంప్యూటర్ వర్క్ వేసే వాళ్ళకి వాళ్ళు ప్రతిసారి ఇప్పుడు మనకు బ్లౌజ్ పీస్ కావాలన్నా వాళ్ళు వెళ్ళి మళ్ళీ కొనుక్కురావాలి, థ్రెడ్స్ కావాలన్నా థ్రెడ్స్ తొందరగా దొరకవు కదా కలర్స్. సో వాళ్ళకు రెండు మూడు షాప్స్ తిరగాలి, అలాగ అన్ని తిరిగి చేసి వాళ్ళు తెచ్చి చేసేటప్పుడు మనం వాటిలో కొంచెం రేట్ పెట్టినా కూడా తప్పలేదని అనిపిస్తుంది. పాపం వాళ్ళకి దొరకాలి కదా ఎగ్జాక్ట్ కలర్స్. సో అందుకు ఇంకా వాళ్ళు టైం స్పెండ్ చేసి అవన్నీ చేస్తారు కాబట్టి దానికి తగ్గట్టుగా వాళ్ళు అడుగుతారు. మరీ ఓవర్గా కూడా ఏం లేదండి. ఇప్పుడు ఇది ఒక సిక్స్ హండ్రెడ్ అంటే బయట వచ్చేసి మాక్సిమం ఒక థౌసండ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు అయితే ఉంటున్నాయి అనమాట. సేమ్ వర్క్స్ అయినా కూడా కొంచెం ఫినిషింగ్ కొంచెం డిఫరెంట్ వస్తుంది, ప్లస్ ఇంకా బూటీస్ అవన్నీ యాడ్ అవుతాయి, ప్లస్ మళ్ళీ కొంచెం కుందన్స్ అవన్నీ యాడ్ అవుతాయి కాబట్టి దానికి తగ్గట్టుగా అయితే వర్క్ ఓకే అన్నట్టే అనిపిస్తుంది. సో మీ ఒపీనియన్ ఏంటో కూడా నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్లనే ఈ వీడియోని ఇంకొంతమందికి యూట్యూబ్ అనేది పంపిస్తుంది కాబట్టి ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. ఇలాగా మనం ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, ఒకవేళ రెడీమేడ్ రెడీమేడ్ కొనవచ్చు, వర్క్ చేయించాలని కూడా చేయించుకున్నా కూడా బెటరే ఉంటుంది అనేసి నా ఉద్దేశం అండి. ఇంకోటి మెషిన్స్ ఉన్నంత మాత్రం అందరూ వర్క్ కరెక్ట్ గా వేస్తారని కాదు. సో చాలా మందికి కొంచెం ఫినిషింగ్స్ రావండి. సో మీరు వేయించుకునే దగ్గర చూసి కంపల్సరీ అడిగి వేయించుకోండి. నేను వేయించే వాళ్ళ దగ్గర అయితే మాక్సిమం అంతా ఒకటే, కానీ అందరూ బాగా వేస్తారు, కాకపోతే చిన్న చిన్న డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు ప్రజెంట్ వేసే ఆవిడైతే ఇంకా చాలా పర్ఫెక్ట్ గా వేస్తారు. ఏదైనా చెప్తే కూడా మళ్ళీ చూస్తాను. నేను చెప్పాను కదా భాగ్యదర్శి వసపిట్ట కంప్యూటర్ వీడియోస్ నేను షేర్ చేస్తానని చెప్పేసి, ఆ తను అవి ఎందులో చూసి కూడా కొంచెం ట్రై చేశారనమాట. ఆల్రెడీ అట్లా వేశారు, ఈవెన్ నా బ్లౌజ్కి ఒకటి వేసి ఇచ్చారనమాట. సో నేను ఎప్పుడైనా కట్టుకున్నప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. అలాగే వచ్చేసి నేను వేరే వాళ్ళ కంప్యూటర్ వీడియోస్ కూడా చూస్తానండి. వాళ్ళు కూడా కొంతమంది సేల్ చేస్తున్నారు, అవి కూడా చాలా రీజనబుల్ అనిపిస్తున్నాయి ప్రైజెస్. ఇవన్నీ కూడా బాగున్నాయండి. సో ఎవరికైనా కావాలంటే యూట్యూబ్లో కూడా బుక్ చేసుకోవచ్చు. అండ్ యూట్యూబ్లో నేను బుక్ చేసిన బ్లౌజ్ వచ్చేసి ssd computer embroidery అండి. చాలా అయితే చాలా రీజనబుల్ ఉన్నాయి. సో మీకు ఏదైనా పాత వాటికి కావాలనుకున్నా లేదా నార్మల్ వాటికి కావాలనుకున్నా, మాకు కొంచెం కలర్ అక్కడక్కడ మ్యాచ్ అవుతుంది అనుకున్నా కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఎవరైనా ఛానల్ చూడకపోతే మాత్రం ఖచ్చితంగా చూడండి, డెఫినెట్ గా హెల్ప్ అవుతుందండి. నా ఉద్దేశం అయితే ఇదే అండి చెప్పాలనుకున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూసినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని నాకు తెలిసిన మంచి విషయాలు ఎప్పుడు మీతో చెప్పడానికి ట్రై చేస్తూనే ఉంటాను. Thank you so much for watching. Bye.